హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం ముగ్గురు దొంగలు అనే చందమామ కథని చెప్పుకుందాం. పూర్వం ఒక దేశంలో ముగ్గురు దొంగలు ఉండేవాళ్ళు. ఒకడిని మించిన గజ దొంగ ఇంకొకడు. ఒక రోజున దొంగలు ముగ్గురు ఒక పూటకూళ్ళ ఇంటిలో కలుసుకున్నారు. ముగ్గురు ఒకే వృత్తి కలవాళ్లేమో ఇట్టే స్నేహితులయ్యారు. ఇక ఎవడి గొప్పవాడు చెప్పుకోవటం మొదలుపెట్టారు. మొదటి దొంగ, నేను గూటిలో నుంచి అది పొదిగే గుడ్లను పిట్టకు తెలియకుండా ఆ గుడ్లను దొంగిలించుకు వస్తాను అన్నాడు. రెండవ దొంగ, మనుష్యులు దారిన నడుస్తున్నప్పుడు వాళ్ళ చెప్పులకు అడుగున ఉండే అట్టలను కోసుకుని రాగలను అన్నాడు. ఇక మూడవ దొంగ, అన్నం తింటూ ఉన్నప్పుడు పక్కవాడికి కూడా తెలియకుండా వాడి కంచంలోని వస్తువులు నా జేబులో వేసుకుని రాగలను అన్నాడు. దొంగలు ముగ్గురు ఒక రోజున కలిసి ఇట్లా అనుకున్నారు. ఎంత తెలివిగా మనం దొంగతనాలు చేస్తున్నా ఎప్పుడో ఒకప్పుడు రాజభటులు మనల్ని పట్టుకోకుండా వదిలిపెట్టరు. పట్టుబడ్డామంటే చచ్చేంత వరకు జైల్లో ఉండాలి. మన తెలివి ఉపయోగించి రాజుగారి దగ్గర ఏమన్నా నౌకరీలు సంపాదించుకుంటే ఈ అవస్థ ఉండదు అని. ఇట్లా అనుకుని దొంగలు ముగ్గురు రాజుగారి నగరానికి ప్రయాణమై వెళ్ళారు. రాజధాని చేరి దొంగలు ఒక సత్రంలో దిగారు. రాజును చూడాలంటే ఉత్త చేతులతో వెళ్ళకూడదు. అందుకోసం రేపు మధ్యాహ్నం లోపల ముగ్గురం మూడు విలువైన వస్తువుల్ని సంపాదించుకుని రావాలి అనుకుని బయలుదేరారు. మొదటి దొంగ రాజుగారి తోటలో ప్రవేశించాడు. రాజుగారు ఎంతో ముద్దుగా పెంచుకుంటున్న నెమలి ఒకటి ఆ తోటలో ఉంది. నెమలి గుడ్లను పొదుగుతూ ఉండటం చూచి దొంగ వాటిని జేబులో వేసుకుని వచ్చేశాడు. నెమలి గుడ్లు పోయినట్టుగా రాజుకు తెలిసింది. తోట కాపలాదారుల మీద ఎంతో కోపం వచ్చింది. రేపు సాయంత్రం లోపల ఆ గుడ్లను తీసుకొని వచ్చి ఇవ్వకపోతే అందరినీ చంపివేయండన్నాడు. రెండవ దొంగ రాజుగారి రహస్యాలోచన మందిరాన్ని చేరాడు. మంత్రులందరూ రాజుగారి కోసం ఎదురుచూస్తూ అటూ ఇటూ పచార్లు చేస్తున్నారు. వాళ్లలో ప్రధానమంత్రి ఒక లావాటి ఆయన కూడా ఉన్నాడు. ఆయన తొడుక్కున్న చెప్పులకి అడుగున ఉండే అట్టలని దొంగ కోసివేసి తీసుకుని వెళ్ళిపోయినాడు. రాజుగారు వచ్చి సింహాసనం మీద కూర్చున్నాక మంత్రులు ఒక్కొక్కరు వెళ్ళి మోకాళ్ల మీద కూర్చుని నమస్కారం చేశారు. ప్రధానమంత్రి కూడా అట్లా చేస్తూ ఉంటే పక్కనే నిలబడి ఉన్న వాళ్ళంతా గుసగుసలు, నవ్వులు మొదలుపెట్టారు. రాజుకి మంత్రి కాళ్లకున్న చెప్పులకి అట్టలు లేవని తెలిసిపోయింది. తన్ను అవమానం చేసేందుకే మంత్రి అడుగున అట్టలు లేని చెప్పులతో వచ్చాడని రాజుకు కోపం వచ్చింది. రేపు సాయంత్రం లోపల తన అవిధేయతకు కారణం చెప్పకపోతే మంత్రిని చంపివెయ్యమన్నాడు. మూడవ దొంగ రాజుగారి భోజనశాల చేరాడు. రాజు వచ్చి భోజనానికి కూర్చున్నాడు. వంటవాళ్ళు పళ్ళాలలో రాజుగారికి వడ్డించాలని లడ్లు, బూరెలు, కజ్జికాయలు తెచ్చారు. దొంగ ఎవరికీ తెలియకుండా వాటిల్లో 3 వంతులు తన జేబుల్లో వేసుకుని వచ్చేశాడు. రాజుకి ఆకలి దహించుకుపోతోంది. ఇంకా కొంచెం తీసుకొని వచ్చి వడ్డించమంటే అక్కడేం ఉన్నాయి? ఏమీ లేవు. వంటవాళ్లంతా చేరి తన కడుపు కాలుస్తున్నారని రాజుకు చెడ్డ కోపం వచ్చింది. రేపు సాయంత్రం లోపల వంటవాళ్లందరినీ చంపివేయమన్నాడు. మర్నాడు మధ్యాహ్నం రాజు కొలువు తీర్చాడు. మన దొంగలు ముగ్గురు తాము సంపాదించిన వస్తువులతో హాజరయ్యారు. రాజు నిన్న కాపలాదారుల అశ్రద్ధ వలన కోటలో ఉన్న నెమలిగుడ్లు కాస్త పోయినాయి. ప్రధానమంత్రి చెప్పులకి అడుగున అట్టలు లేకుండా సభకు వచ్చాడు. వంటవాళ్ళు నాకు సరిపడేటన్ని పిండి వంటలు చెయ్యలేదు. అందువల్ల వీళ్ళందరినీ ఈరోజు సాయంత్రం చంపివేయమని ఆజ్ఞ ఇచ్చాను. నిన్న ఇట్లా జరగటానికి ఏవో కారణాలు ఉండి ఉండాలి. అవి నాకు తెలియజేసిన వాళ్ళకి గొప్ప బహుమానం ఇస్తాను. ప్రధానమంత్రి మొదలైన వాళ్ళకి శిక్ష లేకుండా చేస్తాను అన్నాడు. అప్పుడు దొంగలు ముగ్గురు రాజుగారి పాదాల వద్ద నెమలి గుడ్లు, చెప్పుకి అడుగున ఉండే అట్టలు, లడ్లు, బూరెలు, కజ్జికాయలు ఉంచి జరిగిన సంగతంతా చెప్పారు. పైగా మాట ఇచ్చిన ప్రకారం బహుమతి ఇవ్వమని రాజుని అడిగారు. దొంగల సాహసానికి రాజుకు ఎంతో ఆశ్చర్యం కలిగి మాట ఇచ్చిన ప్రకారం బహుమానం ఇచ్చేందుకు నాకేం అభ్యంతరం లేదు. మీరు చేసిన పనికి న్యాయం ప్రకారం మిమ్మల్ని శిక్షించవలసి ఉంటుంది. కానీ నేను చెప్పే పని ఒకటి మీరు చేస్తే మిమ్మల్ని క్షమించి బహుమానం ఇవ్వటమే కాకుండా పెద్ద ఉద్యోగాలు కూడా ఇస్తాను అన్నాడు. అట్లాగే ఆ పనేదో చెప్పండి అన్నారు దొంగలు. రేపు పొద్దుటికి నా కోశాగారం నుంచి 3 మణులను దొంగతనం చేసి తీసుకురావాలి. అలా తీసుకురాలేకపోతే మీ తలలు ఖండిస్తాను అన్నాడు రాజు. దొంగలు వాళ్లలో వాళ్ళు మాట్లాడుకొని రాజుతో, అట్లాగే మహారాజా, కానీ మేం తెచ్చే 3 మణులు మీ కోశాగారం నుంచే తెచ్చామని మీకు నమ్మకం కలక్కపోవచ్చు. అందువల్ల మొత్తం ఎన్ని మణులున్నాయో లెక్కపెట్టి ఉంచమనండి. మేము రేపు మీకివ్వగా 3 మణులు మొత్తంలో తగ్గినట్టయితే మీరు తేలిగ్గా దొంగతనం జరిగిందని నమ్మవచ్చు అన్నారు. రాజు సరేనని కోశాధికారితో సాయంత్రం లోపల ఉన్న మణులన్నీ లెక్కపెట్టి ఉంచమన్నాడు. రాజుగారి కోశాగారంలో సంచుల కొద్దీ మణులున్నాయి. అన్నీ లెక్కపెట్టడం ఒక మనిషి వల్ల అయ్యే పని కాదు. అందువల్ల రాజుగారి వద్ద పెద్ద ఉద్యోగం చేసే వాళ్ళందరినీ మణులు లెక్కపెట్టేందుకు రమ్మని కోశాధికారి అడిగాడు. మన దొంగలు ముగ్గురు ఉద్యోగస్తుల వేషాలు వేసుకుని అందరిలో కలిసిపోయి కోశాగారంలోకి వెళ్ళి దొంగతనం చేశారు. మర్నాడు ఉదయం రాజు చేతికి దొంగలు 3 మణులు ఇచ్చారు. కోశాగారానికి కబురు పంపించి కనుక్కుంటే నిన్నటి కన్నా ఈరోజు 3 మణులు తగ్గాయి అని తెలిసింది. రాజు సంతోషించి దొంగలు ముగ్గురికి పెద్ద పెద్ద బహుమతులు ఇవ్వటమే కాకుండా ఉద్యోగాలు కూడా ఇచ్చాడు. ఇదండి ముగ్గురు దొంగలు అనే చందమామ కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. అంతా బ్రహ్మమే అనే కథ విందాం. వెనకటికి ఒక గురువుగారి దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు. వాడు గురువుగారు చెప్పిన ప్రతి ముక్క మూఢంగా నమ్మేవాడు. ఒకనాడు గురువుగారు శిష్యుడితో ప్రపంచంలో బ్రహ్మ పదార్థం కానిదేదీ లేదని చెప్పాడు. నీలోనూ నాలోనూ ప్రతి రాయిలోనూ రప్పలోనూ పుట్టలోనూ చెట్టులోనూ పురుగులోనూ పుట్రలోనూ ఉన్నదంతా బ్రహ్మమే అన్నాడు. ఈ మాట శిష్యుడి బుర్రలో బాగా నాటుకుంది. ఒకనాడు శిష్యుడు వీధి వెంట నడుస్తున్నాడు. ఎదురుగా రాజుగారి ఏనుగు వస్తున్నది. మావటివాడు వీధిలో నడిచేవారిని తొలగండి తొలగండి, పక్కకు తొలగండి, ఏనుక్కు పిచ్చెక్కింది అని హెచ్చరిస్తున్నాడు. మావటివాడి మాటలు లక్ష్య పెట్టక మన శిష్యుడు ఏనుక్కు ఎదురు వెళ్ళాడు. నాలోనూ ఉన్నది బ్రహ్మమే, ఏనుగులో ఉన్నది బ్రహ్మమే. అలాంటప్పుడు బ్రహ్మ పదార్థం బ్రహ్మ పదార్థాన్ని ఏం చెయ్యగలుగుతుంది అనుకున్నాడు వాడు. తీరా దగ్గరికి వచ్చాక ఏనుగు శిష్యుణ్ణి తొండంతో ఎత్తి పక్కకు విసిరి పారేసింది. శిష్యుడికి ఆ దెబ్బతో నడ్డి విరిగింది. తిన్నగా గురువుగారి దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతంతా చెప్పి, అయ్యా, మీరు అన్నింటిలోనూ బ్రహ్మమే ఉన్నదంటిరే, నన్ను ఏనుగు ఎందుకింత పనిచేసింది అని అడిగాడు. దానికి గురువుగారు, ఓరి పిచ్చివాడా, ఏనుగులో ఉన్నది బ్రహ్మమే అయితే మావటివాడిలో ఉన్నది బ్రహ్మం కాదా? వాడి మాట ఎందుకు వినలేకపోయావు? ఏనుగంటే జంతువు, పైగా దానికి పిచ్చెక్కింది. కానీ మావటివాడు మనిషే కదా! నువ్వు మనిషివే కదా! వాడు చెప్పిన మాట ఎందుకు వినలేదు? పిచ్చివాడా అని మందలించాడు. శిష్యుడా మాటకు సిగ్గుపడి ఇక ముందెన్నడూ గుడ్డిగా ఇతరులు చెప్పే సత్యాలను పాటించరాదని, తన తెలివితేటలు కూడా ఉపయోగించుకోవాలని తెలుసుకున్నాడు. ఇదండి అంతా బ్రహ్మమే అనే చిన్న కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.